గణపతయే నమ ఓం శ్రీమాత్రే నమ వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది దేవతల యొక్క అనుగ్రహము పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక ఓం మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే సర్వదా సర్వమంగళ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్రయంబికే దేవీ నారాయణి నమోస్తుతే శ్రీ లక్ష్మీ గణపతయే నమః ఇప్పుడు మనకి సెప్టెంబర్ మొదటి నుండి సెప్టెంబర్ ముప్పై వరకు ఈ మాస ఫలితాలు ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనవి ఈ సెప్టెంబర్ ఆరో తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి ఏడో తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక మూడున్నర గంటలు సంభవిస్తోంది అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టాల చతుర్థి మాస శివరాత్రి అట్లాగే ఇరవై రెండవ తేదీ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన అమ్మలగన్న ఎమ్మ ముగురు ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరణవరాత్రి శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఈ భాద్రవద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరదృతువు ప్రారంభమవుతుంది ఇప్పుడేమో వర్ష ఋతువు కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ ఆదివారం అవ్వటం కాబట్టి ఈ యొక్క ఋతువు మారేటువంటి సమయంలో మనకి వర్ష ఋతుకు అధిపతి చంద్రుడైతే శరత్ ఋతువుకి అధిపతి చలి అంటే శని మహానుభావుడు కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క చ కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా కాబట్టి మరిగి అంతరిక్షంలో గ్రహాలు ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ పదమూడవ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యారాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు అట్లాగే సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు సెప్టెంబర్ పదిహేనవ తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు బుద్ధికారకుడు ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు సెప్టెంబర్ పదహారవ తేదీన సూర్యభగవానుడు మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి సూర్యుడే ఆరోగ్య ప్రదాత సూర్యుడే జీవకారకుడు తిన్న తరగాలన్నా ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ పదహారవ తేదీన కన్యారాశిలోకి రాశిలోకి వస్తున్నాడు సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి బుధ శుక్ర కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు ఆయన అక్టోబరు ఇరవై వరకు ఉంటాడు ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించి నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో రాహు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు కేతు చూస్తే సింహరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి మరి ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీన దాదాపుగా పది రాత్రులు దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త పది రోజులు గడుస్తున్నాయి పదకొండవ రోజు కూడా జరుగుతోంది కాబట్టి పదకొండో రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తోంది అమ్మవారిని స్థుతించటానికి అమ్మవారి అలంకరణలను చూడటానికి అమ్మవారి యొక్క నామస్మరణలో మన నోటితో ఉచ్చరించటానికి యజ్ఞ యాగాదులు పూజలు పునస్కారాలు ప్రసాద నివేదనలు ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారు మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి పదకొండు రోజులు అక్టోబర్ రెండు వరకు నడుస్తుంది కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి అట్లాగే భూలోకం మొత్తానికి అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మనందరి చేత పూజలు అందుకున్నటువంటి అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని మోక్షభిక్షని ఇక్కడ భూమి మీద పరిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందచేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఆ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాము తెలియచేద్దాము ఓం గంగణపతయ్యే నమ మకర రాశి మకర రాశి వారికి సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి సెప్టెంబరు ముప్పైవ తేదీ వరకు కూడా గ్రహస్థితిని పరిశీలించినట్లయితే అష్టమంలో రవి కేతువు వీరికి పదిహేనవ తేదీ వరకు కూడా అట్లాగే సష్టమంలో ఉన్నటువంటి గురుడు అష్టమంలో ఉన్నటువంటి కుజుడు ముఖ్యంగా రవి బుధ కేతువులు అష్టమంలో అట్లాగే భాగ్యంలో మకర రాశి వారికి కుజుడు సప్తమంలో శుక్రుడు ఇవన్నీ కూడా ఒక మాలికా యోగంలాగా గురుడు శుక్రుడు రవి కేతువు బుధుడు కుజుడు వీళ్ళందరూ కూడా ఒక మాలికా యోగంలాగా జాతకరీత్యా ఉండి ఎన్నో రకాలైనటువంటి ఫ్లక్చుయేషన్స్ ఇబ్బందులు కలుగుతున్నాయి సప్తమంలో ముఖ్యంగా శుక్రుడు సంతాన పరంగా వీరు కొన్ని అసౌకర్యకరమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు గృహంలో సరైనటువంటి సౌఖ్యము లేదు అంటే భోజన సౌకర్యాదుల దగ్గర సంతానంతో ఇబ్బందులు భార్యతో మాట్లాడటము ఇబ్బందులు పడటము భార్యాభర్తల మధ్య కొంత సఖ్యత లోపం ఎందుకంటే కారకో భావనాశయాని మరి సప్తమంలో రాశికి ఎదురుకుండా సప్తమంలో వారి యొక్క జన్మరాశికి సప్తమంలో కనుక శుక్రుడు ఉన్నట్లయితే అది ఆ భావాన్ని నాశనం చేస్తుంది కాబట్టి తల్లి వలన భార్యకి ఇబ్బందులు మాట మాట రావటం కుటుంబంలో అసౌకర్యమైనటువంటి పరిస్థితి ఇలాంటివన్నీ కూడా లేకపోతే భోజన విషయాల దగ్గర కొన్ని సమస్యలు కలుగుతున్నాయి శుక్రుడు ద్వారా అట్లాగే ఈయన శుక్రుడు అష్టమంలోకి వస్తాడు రేపు పదిహేను పద్నాలుగు తర్వాత కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితి కలుగుతుంది అకస్మాత్తుగా జరిగేటటువంటి ఎన్నో మా అనుకూలమైనటువంటి పరిస్థితులు సంతానపరంగా కావచ్చు ఆర్థికంగా కావచ్చు భార్యాభర్తల్లో ఎవరి యొక్క అనుకూలతలు కావచ్చు లేదా ఆకస్మికంగా ఏదైనా ధనప్రాప్తి అంటే వీరు చేసే వ్యాపారదుల్లో ధనప్రాప్తి కలగవచ్చు లేకపోతే సినిమా యాక్టర్సు లేకపోతే రాజకీయ నాయకులు లేకపోతే భూములు ఉన్నవాళ్ళు స్థలాలు ఉన్నటువంటి వాళ్ళు లేకపోతే తాత ముత్తాత ఆస్తులు లేకపోతే వీళ్ళు దాచుకున్న డబ్బులు ప్రావిడెంట్ ఫండ్స్ ఎల్ఐసి ఇన్సూరెన్సులకు సంబంధించి లేకపోతే ఇవన్నీ కూడా ఏదో రకంగా వీరికి ఆర్థికంగా ధనప్రాప్తి కలుగుతుంది శుక్రుడి వలన పదిహేను తర్వాత పద్నాలుగు తర్వాత మరి ఇప్పుడు అష్టమంలో రవి కేతువులు బుధుడు ఉన్నారు దీని ద్వారా చేసే ఉద్యోగంలో అకస్మాత్తుగా మార్పులు చేర్పులు గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్కి అయితే కనుక లేనిపోని తలకానిపులు వారికి బలగటం దాని ద్వారా అనారోగ్య సూచనలు తండ్రి యొక్క ఎగైనిస్ట్ పద్ధతి వీళ్ళకి నచ్చకపోవటం తండ్రితో వాగ్వాదాలు జరగటము సంతాన పరంగా కొంతమందికి అంటే గర్భవిచ్చిన దోషాలు జరగటము రవి ఉండటం ద్వారా సంతాన బంధక ప్రతిబంధకాలు జరగటము వారి యొక్క ఉద్యోగరీత్యా కొన్ని ఆపదలు ఇబ్బందులు కలగటము మకర రాశి వారికి ఇట్లా రవి కేతువులు ఉండటం బుధుడు ఉండటం ద్వారా ప్రయాణాలు ఎందుకు కూడా కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు కలకపోవడం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రవి కాబట్టి పదిహేను లోపల వీళ్ళు మస్టన్ షూట్ రవి కేతువులకి జపం చేయించడం లేకపోతే దానికి సంబంధించినటువంటి దాన ధర్మాలు చేయటం విశేషత్వం అయితే ఈ రవి బుధులు పద్నాలుగు పదిహేను తర్వాత రాశి మారి మకర రాశి నుంచి మకర రాశి వారికి నవమ భాగ్యస్థానంలో ఉండటం ద్వారా కాస్త చేసేటటువంటి వృత్తి విషయాలలో వీరికి దూర ప్రాంతాలకి వెళ్ళటం అకస్మాత్తుగా దూర ప్రాంతాలకి ప్రయాణాలు కలగటము అలా వెళ్ళి రావటం వలన కొంత తెలియకుండా పేగులకు సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు కలగటము నడు నిప్పులు పెరగటము తండ్రి పరంగా కొంత వాగ్వాదాలు జరగటము తాత ముత్తాతల ఆస్తుల గురించి కోర్టు కేసులు దాకా వెళ్ళటము ఇవన్నీ కూడా మకర రాశి వాళ్ళకి లేనిపోయిన తలకాని ఎప్పుడు కలుగుతాయి శని కూడా చూడటం ద్వారా బంధువర్గం నుంచి సహాయ సహకారాలు లేకపోగా నరఘోషలు దృష్టి దోషలు బంధు జనఘోష ఒకటి కాదు అన్నీ ఈ శని వలన కూడా కలుగుతూ ఉంటాయి కొంత మీరు కూడా అసూయపడే పరిస్థితి కూడా కలుగుతుంది అందుకని మీరు అసూయ పడకండి ఎందుకంటే శని మూడులో ఉన్నాడు చక్కగా వీలుంటే సహాయ సహకారాలు చేయండి కొన్ని డా ధార్మిక సంస్థలకి ఏదైనా ఆర్థిక సహ ఆర్థిక సహకారం చేయటం వలన మీ కర్మ ప్రారంధాలు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి ఎందుకంటే వక్రించి ఉన్నటువంటి శని అంత ధనాన్ని కొంత నష్ట అంటే మీరు ఏదైనా ఎవరికైనా సహాయం చేస్తే అది తిరిగి ఇవ్వనీయకుండా చేసే అవకాశం ఉంటుంది కొందరికి ఇచ్చేస్తారు మనసు ఆలోచించరు ఇంకా ఎవరైనా అడిగితే సహాయం అంటే ఇచ్చేయడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి అడుక్కుండే వాళ్ళకి లేకపోతే మీ కింద పనిచేసే వాళ్ళకి కూడా ఇచ్చేటప్పుడు కొంచెం ఆలోచించవండి తొందరపడి ఇవ్వకండి మకర రాశి వారు అట్లాగే ద్వితీయంలో కుటుంబ స్థానంలో ఉన్న రాహువు ఆల్రెడీ ఇబ్బందులు పెడుతున్నాడు ఆరులో మరి శత్రు శత్రురోగ రుణస్థానంలో ఉన్నటువంటి గురుడు కొంత ఆ ఎఫెక్షన్ తగ్గించినా కూడా వారి నుంచి కూడా వీరికి కొంత సహాయ సహకారాలు లభించే అవకాశం దొరికినట్టు దొరుకుతుంది కానీ మిస్ అయిపోతూ ఉంటే డిసప్పాయింట్మెంట్లోకి వెళ్తూ ఉంటారు ధనపరంగా ఏదో దొరుకుతుందిలే వారి నుంచి అనుకుంటారు అంటే చేసే ఉద్యోగంలో వారికి పై స్థాయిలో ఉన్నట్ వాళ్ళు లేదా విదేశాలకు వెళ్ళాలి అనుకుంటారు ఎక్కడ కూడా ఉద్యోగ వృత్తిలో అనుకున్నటువంటి స్టామినా వీళ్ళకి లేదని చెప్పి కిందకి అదిమేసే పరిస్థితి మకర రాశి వారికి దొరుకుతుంది మరి కుజుడు నవమల్లో ఉన్నాడు కదా ప్రయాణాల ఎందు పన్నెండో తారీఖు వరకు అట్లాగే చేసే దాన్ని ఉంటారు ఉన్నతమైనటువంటి విద్యను విద్య ఎందు వీరు తమ యొక్క ప్రతిభను చాటడానికి ఎంతో ప్రయత్నం చేస్తారు కష్టపడి కానీ అవన్నీ కూడా ఫలించ ఫలించలేనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటారు పన్నెండో తారీఖున కానీ పదో స్థానం కర్మస్థానంలోకి కుజుడు ప్రవేశించినప్పుడు కాస్త మీరు విదేశాలకు వెళ్ళి చదువుకునేటటువంటి అవకాశాలు ఎందుకు కొంత అనుకూలతలు కలగటానికి లభిస్తోంది గ్రహం యొక్క దృష్టి వలన దృష్టి వలన కొంత అనుకూలత కలుగుతోంది అట్లాగే ముఖ్యంగా ఏదైనా భూమి కానీ లేకపోతే వెహికల్స్ విషయంలో కానీ కొనాలనుకుంటే ఆ అభీష్టంలో కూడా కొంత వెసులుబాటు తప్పి ఆ ప్రతికూలతలు కలగటం వలన కొంత నిరుత్సాహపడే అవకాశం ఉంటుంది జాగ్రత్తగా కనుక ఆలోచిస్తే వీరు చేసేటటువంటి వృత్తిలో లేకపోతే వీరు కోరుకున్నటువంటి అభీష్ట విషయంలో వీరికంటూ ఒక స్టామినా ఉంటుంది ఆ విషయంలో వీరికి అనుకూలతలు కలుగుతాయి అట్లాగే పిల్లల యొక్క ఉద్యోగ విషయంలో కూడా కొంత ఆనందము గృహంలో వీరికి కలగడానికి అవకాశం ఉంటుంది ఆ భూగృహ లాభ విషయాల్లో వీరి కోర్టిఫికేషన్లో ఉంటే కూడా అది కూడా కొంతవరకు అనుకూలించే పరిస్థితులు కలుగుతున్నాయని చెప్పుకోవాలి కాబట్టి వీరు ముఖ్యంగా ఈ పదిహేనవ తారీఖు వరకు ఆదిత్య హృదయాన్ని చక్కగా చదవండి రవికేతుకి ఏదైనా జపదానాలు చేసుకోండి అట్లాగే వచ్చేటటువంటి దుర్గాదేవి మనకి ఉత్సవాలు వస్తున్నాయి ఈ నెల ఇరవై రెండు తేదీ నుంచి వాటిల్లో ఏదో రకంగా పాల్గొనండి అమ్మవారి చుట్టూ ప్రదక్షిణాలు చేయండి రాహు యొక్క అనుగ్రహాన్ని పొందండి ఓం గుమ్ దుర్గాయే నమో నమ ఓం గం గణపతయే నమ వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న గమనిక గోచార ఫలితాలని హండ్రెడ్ పర్సెంటు మీరు వేరేజ్ వేసుకోకండి మన జన్మజాతకాలు మన పుట్టిన సమయానుక సమయానుకూలత్వంతో గ్రహస్థితులను బట్టి మన జీవితము దశలు అంతర్దశల పరంగా నడుస్తూ ఉంటుంది అక్కడ ఉన్నటువంటి గ్రహస్థితుల్ని గోచారంలో జరిగేటటువంటి గ్రహస్థితుల్ని నక్షత్రాలని బేరీజు చేసుకుంటూ మనకి ఎందుకు ఇలా జరుగుతోంది మనం ఏ ఏ పరిహారాలు ఆచరించాలి అందుకనే నేను ఒక క్యాప్షన్ ఉంటుంది నాకు జ్యోతిష్యాన్ని నమ్మండి పరిహారాలు ఆచరించండి ఎందుకంటే జ్యోతిష్యాన్ని వినటము జన్మజాతకం చెప్పించుకోవటము గోచారంలో అన్ని ఛానల్స్లో అందరి గురువులు చెప్పింది విని భయాందోళనలకు లోనవటము లేదా మాకు కొన్ని జరిగినాయండి మీ కొన్ని జరగ మాకు కొన్ని జరగలేదని ఫోన్లు చేసి కాస్త ఇబ్బంది పెట్టడము ఇవన్నీ కాదండి నిజంగా మీరు గ్రహస్థితిని నమ్మితే మీకు జరిగేటటువంటి సమస్యల నుంచి బయటపడటానికి మాలాంటి గురువులకి ఫోన్ చేయండి నమ్మకం ఉన్న వాళ్ళకి ఫోన్ చేయండి మీ జన్మజాతకాన్ని దక్షిణ ఇచ్చి మీ జన్మజాతకాన్ని చక్కగా చెప్పించుకోండి ఎందుకంటే గురువుకి దక్షిణ ఇవ్వకపోతే జాతకం చెప్పించుకున్నా పూజ చేయించుకొని ఇవ్వకపోయినా వాళ్ళకి గురుశాపం అని కూడా ఉంది గురుశాపం తగులుతుంది ఎందుకంటే ఒకరికి ఒకరు సహాయ సహకారాలు అందించుకోవటం వాళ్ళు ఉన్న జ్ఞానాన్ని మీకు ధారపోస్తాము మీకు ధైర్యాన్ని ఇస్తాము పూజలు చేస్తాము మరి మీరు కర్మల్ని పోగొట్టుకోవడానికి మీరు సంపాదించిన సొమ్ములోంచి ఒక పైసా మాకు ఖర్చు పెట్టాలి గురువుకి దక్షిణ ఇవ్వాలి చేసిన పూజలకి సామాగ్రికి చేసుకోవాలి మరి ఇన్ని రకాలుగా చేయాలి కాబట్టి జన్మజాతకాన్ని నమ్మండి గోచార చక్రాలలో ఉన్నటువంటి గ్రహస్థితుల్ని అనుకూలంగా ఏ ఏ గ్రహాలకి స్తోత్రపారాయణ చేయాలి ఏ దేవతలను ఆరాధించుకోవాలో అలా చేసుకుంటూ వెళ్ళండి అట్లాగే ముఖ్యంగా మా యొక్క పీఠము శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రతినెలా కూడా అమావాస్య రోజున ఎవరైనా ఈ యొక్క గ్రహస్థితుల్లో రీత్యా కావచ్చు లేకపోతే గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహస్థితుల్లో లోపాలు దోషాలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు కోటి సమస్యలు ఉన్న లేకపోతే నక్షత్ర అమావాస్యలు వదిలి పుట్టిన కొన్ని పాపము నక్షత్రాలు ఉంటాయి అంటే పెళ్ళిళ్ళు కావు ఆశ్లేష మఖ మూల అశ్విని భరణి కృత్తిక ఇలా కొన్ని నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళు కాక సంతానం కలక్క ఎన్నైతే ఇబ్బందులు పడతారో వారందరూ అట్లాగే కొన్ని రాసులు వారికి ఏళ్ళ అష్టమశిని శని రాహు కేతువుల రాహుకేతువుల యొక్క దోషాల వల్ల కలిగేటటువంటి మాత పితృ దోషాలు గురుశాపాలు స్త్రీ శాపాలు ఇట్లా ఏవైతే ఉన్నాయో అన్నిటికీ కూడా అదొకటి ఇదోటి కానీ కాకుండా నా యొక్క పీఠంలో నేను ప్రత్యేకించి శ్రద్ధగా అమావాస్య రోజున ఏ పనిలో ఉండవు కాబట్టి ఇదే పనిగా ఎవరైతే ఫోన్లు చేస్తారో అంటే జాతకరీత్యా చెప్పించుకున్న వాళ్ళు గోచార రీత్యా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఒకవేళ ఏదీ లేనటువంటి వాళ్ళకి వాళ్ళ యొక్క సమస్య రీత్యా కూడా ఈ యొక్క ప్రతి నెల జరిగేటటువంటి నవగ్రహ నక్షత్ర రుద్ర పాశుపత హోమము అనేటటువంటిది ప్రతి నెల కూడా నా యొక్క పీఠంలో చేస్తాను హైదరాబాద్లో చేస్తూ ఉంటాం కాబట్టి ఎవరైనా సరే ఉంటే ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనొచ్చండి వీడియో ద్వారా మీరు చూడొచ్చు అట్లాగే ప్ర ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే చక్కగా వచ్చి హోమాలు చేసుకోవచ్చు ఈ హోమం ద్వారానే మనకి పరిపక్వత పరిపూర్ణత కలుగుతుంది అట్లాగే పీఠంలో ఎప్పుడూ కూడా దోష పరిహారార్థమై నవగ్రహ జపాలు జరుగుతూ ఉంటాయి అట్లాగే రుద్రాభిషేకాలు రేపు అమ్మవారి ఉత్సవాలలో కూడా దుర్గాష్టమి రోజున పీఠంలో చక్కగా దుర్గాదేవికి సంబంధించిన చండీ హోమము ఒక రోజు చేస్తామని నేను నిశ్చయించుకున్నాను కాబట్టి ఆ పది రోజులు ఆ పదకొండు రోజులు దుర్గా సూక్త జపాన్ని ఆచరిస్తూ అమ్మవారిని చక్కగా అలంకారణంతో పూజలు చేస్తూ ఈ యొక్క పూజా పునస్కారాలన్నీ కూడా నేను చేస్తూ ఉంటాను కాబట్టి ఎవరైనా సరే అభీష్టము కలిగినటువంటి వాళ్ళు నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళు నమ్మకం కలిగినటువంటి వాళ్ళు మనం పెట్టే పది రూపాయలకి భగవంతుడు మా యొక్క మంత్ర బలాన్ని అట్లాగే మీ యొక్క మానసిక బలాన్ని కూడా చక్కగా ఆయన బేరేజ్ వేసుకొని మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడని మీరు నమ్ముకొని మమ్మల్ని సంప్రదించండి కాబట్టి జ్యోతిష్యాన్ని పరిపూర్ణంగా నమ్మాలి తప్పదు అట్లాగే పరిహారాలు కూడా ఆచరించండి అంతేగాని మనం ఏదో ఆ పని చేస్తే మనకి డబ్బులు వచ్చేస్తే లేకపోతే ఇట్లా చేస్తే అని కాకుండా గురువుల్లో ఎవరు శ్రేష్ఠులు ఎవరు ముఖ్యులు అనేటటువంటిది మీ యొక్క మానసిక ధర్మము మీ మనసుని ప్రశ్నించి వేసుకోండి ప్రశ్న వేసుకోండి మీకు మాట్లాడేటప్పుడు వారి యొక్క నేత్రాల ద్వారా వారి యొక్క వాక్కు ద్వారానే మీకు తెలియకుండానే ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది కూడా వినేటటువంటి శ్రోతలకి తెలిసిపోతుంది కాబట్టి అట్లా చూసుకుంటూ ఆ మంచి చెడుల్ని మీరే నిర్ణయించుకొని చక్కగా గురువులు ఎంతోమంది ఉన్నారు అందరి యొక్క యోగక్షేమాలు ఆలోచించేవాళ్ళు ఒక గురువు ఇంకో గురువుని ఎవరిని కూడా దయచేసి ఆక్షేపించకండి వాళ్ళట్లా వీళ్ళు ఇట్లా అని కూడా మనం మాట్లాడకూడదు ఎందుకంటే ఎవరి బ్రతుకు తెరువు కోసం వాళ్ళు బతుకుతూ ప్రతి గురువు కూడా ఎంతో కొంత నాలెడ్జ్ని పెట్టుకొని పది మంది బాగుండాలని చేస్తూ ఉంటారు చెప్తూ ఉంటారు కాబట్టి అందరినీ గౌరవిద్దాం ఆ అందరిలో మనం కూడా ఉందాము అట్లాగే అందరూ బాగుండాలని కోరుకుంటూ అందులో మనం కూడా బాగుండాలని కోరుకుంటూ ఆ అమ్మవారు శ్రీమాత యొక్క అనుగ్రహం అందరికీ కూడా సమానంగా అందాలని ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తూ ఓం నమ శివాయ ఓం దుమ్ దుర్గాయ నమ